Hi friends, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ engagement అనమాట. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంటే మేము ఇంటి పక్కన ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట. 18 years అయింది ఫ్రెండ్షిప్. సో తన engagement అనమాట. సో తన engagement ఎలా చేసి ఏంటనేది మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఆల్ అన్ ఆప్షన్ ఉంటుంది. ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ ముందు వస్తే అది మీరు హ్యాపీగా చూసేయచ్చు. ఇక్కడ తిని పేరు చాతుర్య రెడ్డి అండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అనమాట. చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ బ్లడ్ ఫ్రెండ్స్ అనమాట. మేమైతే ఏదైనా షేర్ చేసుకుంటాము. సో ఫిబ్రవరి 14 అంటే నిన్న engagement అయింది తనకి.
కెమెరా వైపు చూస్తాం.
నేను చాలా పిల్లలు అయిపోయింది, చాలా వరకు పిల్లలు engagement చాలా వరకు నిన్నే అయింది. అండ్ ఈ అబ్బాయి అనమాట పెళ్లి కొడుకు నవీన్ రెడ్డి అని. సో వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇక్కడ పూజ అయితే అవుతుంది.
గురుగారు ఒకసారి
అమ్మ బొట్టు పెట్టండి, అమ్మాయితో అబ్బాయితో అమ్మాయి పెట్టేయడం అంతే కదా మీ పద్ధతి. అత్తగారు కోడలు పెట్టాలి. ఇదిగోమ్మా గంధం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియం స్మరామి. కుంకుమ పెట్టండి. ఇదిగో మా పెట్టినట్టే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం, రెండు నక్షత్రాలు వేయండి. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియం స్మరామి.
అంటే గారు మీరు కొంచెం వెనక్కి వెళ్ళరా.
ఇదిగోమ్మా సమయానికి
అంటే గారు, అంటే గారు, అమ్మా
ఏంటమ్మా
ఒకసారి అలా పట్టుకుని చూడండి ఒకసారి.
టిఫిన్ పెట్టాను, టిఫిన్ పెట్టాను, టేబుల్ మీద
టిఫిన్ అయిపోయింది కదా మధ్యాహ్నం భోజనానికి.
అవునే, అంతగా అర్జెంట్ ఏం కాదు కదా.
అవును, వాళ్ళు అరేంజ్ చేసుకోవద్దారు, వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు కదా.
రంగరాజు ధర్మకాంత కస్తూరి ఏకపుత్రిక చార్మిన చాతుర్యాగారులకు వివాహ నిశ్చితార్థ సందర్భంగా ఇస్తున్నటువంటి పట్టు వస్త్రాలు, పట్టు పీతాంబరాలు.
కొంచెం చూడండి ఒకసారి మంచిగా కొంచెం కవర్ చేస్తే బాగుంటుంది.
చూడు, తీసాను.
వాళ్ళు పైన
శారీ కొద్దిగా అలా కొంచెం కొంచెం.
ఆ బ్యాక్ సైడ్ కూడా అలా పట్టేసుకున్నాను, గ్రూప్ వచ్చింది.
ఒకసారి మీరు కూడా అలా శారీ పట్టుకుని చాలు.
ఏమమ్మా ఇలా చేయడం ఏంటంటే
ఓకే, ఇలా చూడండి. ఒకసారి కెమెరా చూడండి.
ఇప్పటి నుండి ఇంక మీ ఇంటి పేరు మారిందమ్మా.
ఒకసారి కెమెరా చూడండి. Basic sari, basic. Okay, ready smile. ఇలా చూడండి కెమెరా. స్మైల్ చేయండి, రెడీ స్మైల్.
అయిందా? ఇదిగోండి, కుంకుమ పెట్టండి. అయిందా? కుంకుమ కొట్టండి. అయింది కదా? ఇదిగోండి అమ్మా, మీరిద్దరు పట్టుకొని చెప్పండి. మీ నాగుల గోత్రోద్భవులు మంగళరాజురెడ్డి గారు ధర్మకాంత కస్తూరి గారు వారి యొక్క కాబోయేటువంటి అల్లుడు గారు ఏం పేరు నవీన్ రెడ్డి గారులకు వివాహ నిశ్చితార్థ సందర్భంగా ఇస్తున్నటువంటి పట్టు వస్త్రాలు, పట్టు పీతాంబరములు. తదేవ లగ్నం తదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శ్రీగృహం స్మరామి.
పట్టుకెళ్ళిపోయాడా? నాకు ఇస్తే కిందకి వెళ్ళిపోయాడు. ఏ బుజ్జి, డ్రింక్ చేయి. ఇదిగో, ఇదిగో, ఇదిగో.
జ్యోతి.
రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని
నాకు ఇస్తే కిందకి వెళ్ళిపోయాడు. ఏ బుజ్జి, డ్రింక్ చేయి. ఇదిగో, ఇదిగో, ఇదిగో.
జ్యోతి చూడు.
రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని సకల జ్యోతుల కర్పూర హారతి, సకల విగుమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద నిలయాన్ని.
సో ఫైనల్లీ మా ఫ్రెండ్ అయితే ఒక ఇంటి మనిషి అయితే అయిపోయింది, ఒక ఇంటి పిల్ల. సో వాళ్ళ అత్తగారు వచ్చేసి మా ఇంటి పిల్ల అని చెప్పి ఇస్తారు కదా, గాజులు, బొట్టు, పువ్వులు, చీర అన్ని పెడతారు కదా. సో తనకు అలా పెట్టారు. అలాగే అబ్బాయికి కూడా ఆ అమ్మాయి తరపు నుంచి బట్టలు పెట్టారు. లాస్ట్లో వీళ్ళిద్దరికి హారతి అయితే ఇచ్చారు, హారతి పాట పాడారు, హారతి ఇచ్చారు. అండ్ లాస్ట్లో కొన్ని పిక్స్ అనేది తీసుకున్నారు అనమాట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళిద్దరికి ఇవ్వండి, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి వీళ్ళిద్దరికి. అండ్ వీళ్ళ పెళ్లి డేట్ ఎప్పుడో కూడా మీకు చెప్తాను, ఇంకా పెట్టలేదు, మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను వీళ్ళ మ్యారేజ్ ఎప్పుడు అనేది. సో అమ్మాయికి ఇచ్చిన, అదే అబ్బాయి తరపున ఇచ్చారు కదా చీర అమ్మాయికి, సో అది కట్టుకుందనమాట. సో ఈ 2 సెకండ్స్ అనమాట, అంటే అబ్బాయి ఇంకా రెడీ అవ్వలేదని చెప్పేసి ఆ మూమెంట్లో పిక్స్ అనేది తీసుకున్నాం. అప్పుడే కొంచెం ఖాళీ అయింది తిను. సో అప్పుడైతే కొన్ని పిక్స్ అనేది తీసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి వాళ్ళ ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట. అమ్మాయిది వచ్చేసి లక్ష్మీదేవిది అండ్ అబ్బాయిది వచ్చేసి టాటాయిస్ లాగా ఉంది కదా డిజైన్. సో వీళ్ళ ఎంగేజ్మెంట్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా వీళ్ళ rings. So finally couples dressing అయితే చేంజ్ చేశారు అండ్ రింగ్స్ అయితే పెట్టుకున్నారు. అది మేమైతే చూడలేదు, ఎందుకంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కదా, చాలామంది వచ్చారు, చాలామంది ఇంకా మాట్లాడుకుని ఉండిపోయాం, చాలా ఇయర్స్ వరకు కలిసాం కదా, సో మాట్లాడుకుని ఉండిపోయాము. రింగ్స్ అనేది పెట్టుకున్నారు, నేనైతే షూట్ చేయలేదు. సో ఇదన్నమాట మా గ్యాంగ్. సో చాలా ఇప్పటికొచ్చి మాకు ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ కానీ గొడవలు కానీ ఏమి జరగలేదు. చాలా హ్యాపీగా ఏంటంటే జోయల్గా హ్యాపీగా కలిసిపోతాం అనమాట. ఎలాంటి గొడవలు కానీ ఏమి జరగలేదు. టోటల్గా మాకు 18 years of friendship అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ విషయంలోకి వస్తే ఫుడ్ అయితే చాలా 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 బాగుంది, అంత టేస్టీగా ఉంది, చాలా బాగా కూడా పెట్టారు ఫుడ్ వచ్చేసి. తినేసాక ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే ఆబ్వియస్లీ ఉంటుంది కదా, సో కేక్ అయితే ఇలా డిజైన్ చేయించారు Naveen Reddy and Chaturya Reddy. So cake అయితే ఇలా డిజైన్ చేయించాం, చాలా బాగుంది. కేక్ కూడా చాలా బాగుంది, చూడ్డానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ వాళ్ళిద్దరి చేత కేక్ అయితే కటింగ్ చేయించాం ఇక్కడ.
బ్రో కట్ చేయండి.
కంట్లో వేస్తారా?
అగైన్ కట్, అగైన్ కట్ చేయండి బ్రో. చేయండి బ్రో, నార్మల్గా చేసేయండి.
సో ఫైనల్లీ ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇద్దరికీ ఉండాలి, అందరూ బ్లెస్ చేయండి ఈ న్యూ కపుల్స్ని. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ రేపు ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Until then keep supporting me friends. Love you guys, take care.